Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పేదల దేవుడిగా పిలువబడే రాజన్న దర్శనానికి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది భక్తులు తరలివచ్చారు. పిల్లాపాపలతో జాతరకు తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. నేడు రాజన్న ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, జాగారాలు ఉండేందుకు భక్తులు చేరుకున్నారు. వీరంతా రాజన్నగుడి చెరువు ప్రదేశంలో ఏర్పాట్లు చేసిన చలువ పందిళ్ల కింద బస చేశారు. తాగునీరు, మరుగుదొడ్లు, బస్సులు, విద్యుత్ దీపాలతో అలంకరణ, భక్తులకు త్వరగా దర్శనం కలిగించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజన్నకు ప్రభుత్వం తరపున రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మంత్రికి, విప్కి స్వాగతం పలికారు. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో డిప్యూటీ ఈవో లోకనాథం, అర్చక బృందం సభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించారు. శృంగేరి శారదాపీఠం తరపున రాధాకృష్ణ శర్మ స్వామి వారికి పట్టు వస్త్రాలతో పాటు రుద్రాక్షమాలలను సమర్పించారు. ఆలయ గుడి చెరువు మైదానంలో ఏర్పాటు చేసిన శివార్చన కార్యక్రమాన్ని మంత్రి విప్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అంతకుముందు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్ జాతర ఏర్పాట్లను పరిశీలించి ఆలయ అధికారులకు పలు సూచనలు చేశారు. వారి వెంట ఆలయ E O Vinod Reddy, R D O Rajeshwar, municipal commissioner Anvesh, E E Rajesh, town C I Veeraprasad ఉన్నారు.